హైదరాబాద్ మహానగరానికి మణిహారంగా నిలుస్తున్న గోల్కొండ కోట, చార్మినార్లు పర్యాటక రంగంలో అరుదైన గుర్తింపును సాధించాయి. దేశంలోనే అత్యధిక పర్యాటకులు సందర్శించిన చారిత్రక ప్రదేశాల జాబితాలో చోటు దక్కించుకున్నాయి. దీనిపై మరిన్ని వివరాలను ఇప్పుడు చూద్దాం. ఫార్మా, IT, IT ఆధారిత సేవలు, పెట్టుబడులు, పరిశ్రమలు, రియల్ ఎస్టేట్ రంగాల్లో దూసుకుపోతున్న హైదరాబాద్ నగరం మరో ఘనతను సాధించింది. పర్యాటకంలోనూ ప్రాంతీయ, విదేశీ పర్యాటకులను ఆకట్టుకుంటుంది. కాగా ప్రపంచ నలుమూలల నుంచి ఎవరు హైదరాబాద్ వచ్చినా గోల్కొండ కోట, చార్మినార్లు చూడకుండా వెళ్లరు. వాటిని చూసి "What a beautiful historical places" అని అనక మానరు. అయితే తాజాగా గోల్కొండ కోట, చార్మినార్ గురించి ఎందుకు ఇంతలా చెప్పుకుంటున్నారని అనుకుంటున్నారా? దేశంలోని అత్యధిక పర్యాటకులు సందర్శించిన చారిత్రక ప్రదేశాల జాబితాలో ఈ రెండు స్థానం దక్కించుకున్నాయి. భారత పురావస్తు శాఖ ఏఎస్ఐ 2023-24 సంవత్సరంలో దేశీయ పర్యాటకులు సందర్శించిన టాప్ 10 ప్రదేశాల జాబితాలో గోల్కొండ కోట ఆరో స్థానంలో, చార్మినార్ తొమ్మిదో స్థానంలో నిలిచాయి. ఈ జాబితాను ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా సోమవారం విడుదల చేసింది. ఆగ్రాలో ఉన్న ప్రపంచపు వింత తాజ్ మహల్ ఈ జాబితాలో అగ్రస్థానంలో నిలిచింది. ఈ ఏడాదిలో 61 లక్షల మంది దేశీయ సందర్శకులు తాజ్ మహల్ను సందర్శించారు. కాగా తెలంగాణలో కరోనాతో కుదేలైన పర్యాటక రంగం ప్రస్తుతం క్రమంగా కోలుకుంటుంది. ఇందుకు పురావస్తు శాఖ తాజా జాబితానే నిదర్శనంగా నిలుస్తుంది. కోవిడ్ విజృంభణ తర్వాత హైదరాబాద్ పర్యాటక రంగం దాదాపు 30% వృద్ధిని సాధించింది. దీనికి కారణం నగరానికి పురాతన చరిత్ర ఉండటం, ఆధునిక సదుపాయాలు, రుచికరమైన వంటకాలు లభించటం వంటివే ప్రధాన కారణం. ఇందులో భాగంగా 2023-24 ఏడాదిలో గోల్కొండ, చార్మినార్ రెండూ కలిపి 28 లక్షల మందికి పైగా దేశీయ పర్యాటకులను ఆకర్షించాయి. ఇది భారతీయ పురావస్తు శాఖ ఇచ్చిన నివేదిక. గోల్కొండ కోటకు 2023-24లో 16.08 లక్షల మంది రాగా, 2022-23లో 15.27 లక్షల మంది వచ్చారు. గోల్కొండను మునుపటి ఏడాది కంటే ప్రస్తుతం 80,000 మంది ఎక్కువగా సందర్శించారు. ఇక చార్మినార్ విషయానికి వస్తే 2023-24లో ఏకంగా 12.90 లక్షల మంది సందర్శించగా, 2022-23లో కేవలం 9.29 లక్షల మందే సందర్శించారు. గతేడాదితో పోల్చితే ఇప్పుడు 3.60 లక్షల మంది ఎక్కువగా సందర్శించటం గమనార్హం. దీంతో కోవిడ్ తర్వాత హైదరాబాద్ పర్యాటక రంగం క్రమంగా వృద్ధిని నమోదు చేసిందని తెలుస్తోంది. అందుకే ఈ రెండు కట్టడాలను హైదరాబాద్ మహానగరానికి మణిహారంగా చెబుతారు. కాగా హైదరాబాద్లో చార్మినార్, గోల్కొండ కోట వంటి చారిత్రక ప్రదేశాలే కాకుండా బిర్లా మందిర్, ఫలక్నుమా ప్యాలెస్, చౌమహల్లా ప్యాలెస్, కుతుబ్ షాహీ టూమ్స్, మక్కా మసీదు, రామోజీ ఫిలిం సిటీ, సాలార్జంగ్ మ్యూజియం వంటి పర్యాటక ప్రదేశాలు ఉన్నాయి. Bureau report, Doordarshan news.